ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మానవ జీవితములో ఎంపిక చేసుకోవలసిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. మనము ఎంపిక చేసుకున్న విషయాలను బట్టియే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటది. ఆ ఎంపిక చేసుకునే విషయాలు జీవిత భాగస్వామిని గూర్చిన ఎంపిక, లేక కెరీర్ ఉద్యోగానికి సంబంధించిన ఎంపిక, అలాగే ఇతరత్ర అనేకమైన ఎంపికలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఎంపిక చేసుకున్నాడు. అతడు చాలా తెలివైన వాడు, కానీ తెలివి తక్కువ ఎంపిక చేసుకున్నాడు. అతడు కోరుకున్న విషయమును బట్టి అతడు చాలా నష్టపోయాడు. అనేక విషయాల్లో తెలివిగా ఉండే మనం అవసరమైన విషయాలలో చాలా తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకొని మన జీవితాన్ని మనమే కష్టాలు పాలు చేసుకుంటాం. ఇక్కడ ఈ తెలివి తక్కువ నిర్ణయం తీసుకున్న వ్యక్తి తన భార్య యొక్క మాటను బట్టి అలాంటి నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇంతకీ భార్య మాట విని ఆ తెలివి తక్కువ నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఎవరో కాదండి, మన పితరుడు ఆదామే. ఇప్పుడు నేటి ధ్యానం కొరకు ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ప్రియులారా, ఈ లేఖన భాగములో ఆదాము తాను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏంట నిర్ణయం అంటే, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినుట. అయితే దేవుడు ఆ వృక్ష ఫలమును తినవద్దు అని చెప్పాడు. ఇతడు దేవుని మాటను లెక్క చేయకుండా లేక పాటించకుండా ఆ వృక్ష ఫలమును తిన్నాడు. కారణము, అతని భార్య అతనితో తినమని చెప్పింది. ప్రియులారా, వాస్తవాలు ఎరిగిన దేవుడు ఆదాముతో ఆ విషయాన్నే ప్రస్తావించాడు. నీవు నీ భార్య మాట విని. ఆదాము తన భార్య మాటకు ఎదురు చెప్పలేకపోయాడు. ఏ విషయములోనంటే ఆజ్ఞను అతిక్రమించే విషయములో. ఆమె అతిక్రమించమంటోంది, ఇతడు అతిక్రమించేశాడు. ఆ రోజు అతడు తన భార్య మాట వినకుండా ఉండుంటే ఎంత బాగుండేది. ఈరోజు మానవ జాతి ఏదెనులో ఉండేది. కానీ అతడు తన భార్య మాట విని దేవుని మాటను పక్కన పెట్టాడు. మానవ జాతిని పాపములో ముంచివేశాడు. ఈరోజు కూడా చాలా మంది ఇతరుల యొక్క మాటల ప్రభావం వల్ల కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఎవరు మనకు సలహా చెప్పకుండా ఉండుంటే మనము కొన్నిసార్లు సరి అయిన నిర్ణయాలే తీసుకుంటాం.
ఇతరులు చెప్పటం వల్లే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. ఆదాము తనంతట తాను పండు తినలేదు, భార్య చెప్పటం వల్ల తిన్నాడు. ఈరోజు అనేక మంది భర్తలు కూడా తమ భార్యల యొక్క మాటల వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే కొంతమంది భార్యలు కూడా తమ భర్తల యొక్క మాటల వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇతరుల యొక్క మాటల వల్లనే అనేక మంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఆదాము తన తెలివితేటలన్నిటినీ పక్కన పెట్టాడు. ఆదాము చాలా తెలివైన వాడు. ఆదికాండం రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఈ భూమి మీదనున్న జంతువులన్నిటికీ పేర్లు పెట్టాడు ఆదాము. ఆకాశములో ఎగిరే పక్షులన్నిటికీ పేర్లు పెట్టాడు ఆదాము. ఇప్పటికీ ఆదాము పెట్టిన పేర్లతోనే మనము వాటిని పిలుస్తున్నాం. పెట్టిన పేరు పెట్టకుండా భూజంతువులన్నిటికీ పేర్లు పెట్టగలిగిన సామర్థ్యము కలిగిన ఆదాముకు మంచేదో చెడేదో తెలియక కాదు, అతడు తెలిసే దేవుడు వద్దని చెప్పిన పండును తిన్నాడు. బైబిల్ గ్రంథము కూడా ఆదాము మోసపరచబడలేదు అని చెప్తోంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఆదాము మోసపరచబడలేదు, అతడు కావాలనే తాను తీసుకున్న తప్పుడు నిర్ణయము వల్ల పండు తిన్నాడు. ప్రియులారా, ఈ రోజు కూడా లోకములో ప్రతిరోజు మనం ఎంపిక చేసుకోవలసిన విషయాలుంటాయి. ఆ ఎంపిక చేసుకునే సందర్భాలలో దేవుని వాక్యానుసారమైన ఎంపికలు చేసుకుంటే మన జీవితం బాగుంటది. దేవుని వాక్యము తెలిసి కూడా ఆదాము వలె ఇతరుల యొక్క ప్రభావం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మన జీవితము ఆదాము నష్టపోయినట్లు నష్టపోతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ఈ కొద్ది మాటల ద్వారా మా వీక్షకుల యొక్క హృదయాలలో ఒక తలంపును నేను ఉంచాను. వారు ఇతరుల యొక్క మాటల ప్రభావం వల్ల ఎంపిక చేసుకునే సందర్భాలు వచ్చినప్పుడు వారు సరి అయిన ఎంపికలు చేసుకునే కృపను వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.